भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! सुनीता विलियम्स की जय!
माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! सुनीता विलियम्स की जय! सुनीता विलियम्स।
ఇలా మేడం, స్వీట్ తీసుకోండి. మేడం.
రోజు సునీత విలియమ్స్ అంతరిక్షం నుంచి భూమికి వచ్చిన సందర్భంగా రాజమహేంద్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థినులు రాజమహేంద్రి కళాశాల నుంచి గోకవరం బస్ స్టాండ్ వరకు వచ్చి ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది రియల్ గా ఇండియాకి చాలా ప్రౌడ్ మూమెంట్. ఆవిడ గుజరాత్ కి చెందిన మహిళ. ఒక మహిళ ఆవిడని చూసి ఎంత ఇన్స్పిరేషన్ తీసుకోవాలనేది మనం చాలా నేర్చుకోవచ్చు. ఈ రోజుల్లో ఏంటంటే ఓర్పు సహనం అనేది ఉండట్లేదు. 9 రోజులు అని అంతరిక్షంలోకి వెళ్ళిన ఆవిడ 9 నెలల వరకు రాకపోవడం అనేది చాలా ఇది. మొత్తం మీద నాసా శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టపడి అతి కష్టంతో ఎంతో ఖర్చుతో ఆవిడని వెనక్కి తీసుకురావడం అనేది జరిగింది. సో ఆవిడ నుంచి నేను పిల్లలకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఓర్పు సహనం అనేది ఉండాలి. ఉంటే ఖచ్చితంగా విద్యార్థులు ఎందులో అయినా ముందుకు రావచ్చు. సో మా స్టూడెంట్స్ అందరినీ కూడా ఆవిడని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అలాగే వాళ్ళు చాలా లైఫ్ లో ఏ ఫీల్డ్ అయినా సరే, అంతరిక్షంలోకి అందరూ వెళ్ళిపోవాలని లేదు. సో ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే వాళ్ళు చాలా పేషెన్స్ తో ముందుకు వెళ్ళాలి వాళ్ళ జీవితంలో. అలాగే మనం ఆవిడ పడ్డ కష్టాలు చూసుకున్నట్లయితే స్పేస్ లో గ్రావిటీ అనేది చాలా డిఫరెన్స్ ఆఫ్ గ్రావిటీ వల్ల మనం కూడా మన మూన్ మీదకి వెళ్ళినట్టయితే డిఫరెన్స్ ఆఫ్ గ్రావిటీ వల్ల మన వెయిట్ అనేది ఇప్పుడు 90 కేజెస్ ఎర్త్ మీద ఉంటే మూన్ మీదకి వెళ్ళేటప్పుడు 10 కేజెస్ అయిపోతుంది. సో దానివల్ల మన అంతరిక్షంలో ఎవరిని చూసినా ఆస్ట్రోనాట్స్ గాల్లో తేలుతూనే ఉన్నట్టు కనబడతారు తప్ప ఎక్కడ వాళ్ళు కూర్చున్నట్టు కానీ నించున్నట్టు కూడా కనబడరు. ఇన్ఫాక్ట్ వాళ్ళు పడుకోవాలన్నా సరే అలా గాల్లో తేలుతూనే కళ్ళు మూసుకొని పడుకుంటున్నారు. సో అన్ని డిస్టర్బెన్సెస్, అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈవెన్ ఫుడ్ కూడా వాళ్ళు క్యాప్సూల్స్ ద్వారా తీసుకుంటారు తప్ప మనలాగా ఇక్కడ డెలిషియస్ గా ఫుడ్ తినే అవకాశం కూడా వాళ్ళు లేదు. కేవలం మన భారతదేశ కీర్తించ గర్వపడేలా చేయడానికి ఆవిడ ఇన్ని కష్టాలు పడి మన భారతదేశాన్ని చాలా పై ఎత్తులో నిలబడ్డారు. సో విద్యార్థులందరూ కూడా ఆవిడ స్ఫూర్తిగా తీసుకుని ముందుకు ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
This is Induvardhana from Rajamahendravaram Degree Women's College, and I think Sunita Williams is landing on India. I think we are very proud of her, and we are very inspired and motivated towards achieving our goals, and we are very forward looking towards inspiring people also. And thank you.